ప్రజలను ఆదుకోవడంలో తృప్తిని మించింది ఏమీ లేదు. చిలకలూరిపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు. ఇక పూర్తి సమాచారం మేరకు ఎంత సంపాదించినా ప్రజాసేవతో ప్రజలను ఆదుకోవడంలో ఉన్న తృప్తిని మించింది ఏమీ లేదన్నారు మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ శాసనసభ్యులు, చిలకలూరిపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు. మిగిలిన వారితో పోల్చుకుంటే ఇతరులకు సాయం చేసే వారిలో ఉండే ఆనందమే వేరన్నారు. గురువారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం చిలకలూరిపేట గ్రౌండ్ వెంకటేష్ కన్వెన్షన్ హాల్లో నిర్వహించారు. 2024-25 సంవత్సరానికి గాను రోటరీ క్లబ్ అధ్యక్షునిగా శరత్ కుమార్ శాస్త్రి, కార్యదర్శిగా కొల్ల వెంకట సుబ్బారావు, కోశాధికారిగా జంపాన్ శ్రీనివాసరావు పదవీ ప్రమాణాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యుడిగా ముఖ్య అతిథిగా హాజరైన పత్తిపాటి పుల్లారావు వారికి శుభాకాంక్షలు తెలిపి అభినందించారు. విద్యార్థులకు బ్యాగులు, పుస్తకాలు, దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ సమాజంలో మనల్ని ప్రత్యేకంగా నిలబెట్టేవి సేవా కార్యక్రమాలని సందర్భంగా ఆయన పేర్కొన్నారు. రాజకీయం కావచ్చు, రోటరీ క్లబ్ కావచ్చు, కానీ లయన్స్ క్లబ్ ద్వారా కావచ్చు, ఆర్థికంగా స్థిరపడిన వారు, ఆర్థికంగా వెనుకబడిన వారు సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
తీసుకువెళ్ళాలి అభివృద్ధి సంక్షేమంతో. మీరు కూడా పండరీపురం రోటరీ క్లబ్ డబ్బులు లేకపోయినా మెంబర్స్లో ఆర్థికంగా స్థిరపడినటువంటి వారిని, దాతల్ని మీరు బాగా పెంచుకొని వారిని ఎంత ప్రోత్సహిస్తే అంత ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా మీరు మా శరత్ శాస్త్రి గారు కానీ సుబ్బారావు గారు ప్రోత్సహించి దాతల సహకారంతో పేదవారికి, పిల్లలకి ఉపయోగపడేటువంటి మంచి కార్యక్రమాలు చేయాలని నేను ఆశిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.